Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Kamareddy జిల్లా బిబిపేట మండలంలో శ్రీ నగరేశ్వర దేవాలయంలో ప్రతిష్ఠించబడిన శ్రీమాతా కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా కొరివి నరసింహులు మాట్లాడుతూ ఉదయం నుండి కలుశాలతో మార్కండేయ మందిరం నుండి అమ్మవారి మందిరం వరకు సతీసమేతంగా ఊరేగింపు జరిగింది. తదుపరి పుణ్యాహవచనం, గణపతి పూజ, హోమం, పూర్ణాహుతిలతో పాటు తీర్థప్రసాదాలు పంచారు. రెండు వేలు మందికి అన్నప్రసాద ఏర్పాటు చేశారు. పై కార్యక్రమం విజయవంతంగా నిర్వహించాము. ఈ మహా కార్యక్రమానికి కన్యకా పరమేశ్వరి అమ్మవారి అనుగ్రహంతో శ్రీ మసన్ పల్లి చంద్రకళ పెరమా లేదా గారు తన విశాల హృదయంతో శ్రీ నగరేశ్వర దేవాలయంలో కళాధ్వజ స్తంభానికి ఇత్తడి తొడుగు నిర్మాణానికి రూపాయలు రెండు లక్షలు దానం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్ సభ్యులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
రాకీ.
జై మాతా, జై మాతా, వాసవి మాతా की జై, జై మాతా, జై జై మాతా.
వాసవి మాత.